నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. లక్ష్మణరావు శ్రీలక్ష్మి నాపై పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ లో పెట్టినటువంటి కేసుకు సంబంధించి కంప్లైంట్లు ఏం రాశారు అనే విషయాల్ని నేను దానిలో ఉన్న వాస్తవాల్ని వివరిస్తున్నటువంటి మరో వీడియో ఇది. కంప్లైంట్ లో లక్ష్మణరావు, శ్రీలక్ష్మి మరియు వారి కుటుంబాన్ని ఎంబ్రాస్ చేయడానికి, అలాగే డిగ్రేడ్ చేయడానికి, కించపరచడానికి ఈ విశ్వేశ్వరరావు బహిరంగ ప్రయత్నాలు చే చేస్తున్నాడు అని చెప్పి కంప్లైంట్ లో రాశారు. మరి ఈ వీడియోలో నేను లక్ష్మణరావు, శ్రీలక్ష్మి కుటుంబ సభ్యుల గురించి ఏం మాట్లాడానో ఒక్క వివరం కూడా మరి కంప్లైంట్ లో వాళ్ళు రాయలేదు. ఈ వీడియోలో లక్ష్మణరావు, శ్రీలక్ష్మి కుటుంబ సభ్యుల గురించి నేను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అయినప్పటికీ వాళ్ళు వాళ్ళ కుటుంబం గురించి తీసుకొచ్చి మా కుటుంబాన్ని కించపరుస్తున్నాడు, డిగ్రేడ్ చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళు రాశారు. మరి ఇప్పుడు లక్ష్మణరావు, శ్రీలక్ష్మి దోపిడీలో కుటుంబ సభ్యుల పాత్ర గురించి మనం ఈవేళ వీడియోలో చూద్దాం. లక్ష్మణరావు దేవాదాయ శాఖలో ఆలయ దర్శిని మంత్లీ మ్యాగజైన్ పేరు మీద ఒక ఫేక్ పత్రిక ముసుగులో నాటకాలు, న్యూసెన్స్లు, తమాషాలు చేస్తూ దేవస్థానం నుంచి లక్షల లక్షల రూపాయలు దోచు దోచుకున్నాడు, దోచుకుంటున్నాడు. ఈ దోపిడీలో వాళ్ళ కుటుంబ సభ్యుల పాత్ర కూడా ఉంది. అవేంటనేది ఈ వీడియోలో చూద్దాం. లక్ష్మణరావు తన సొంత సిస్టర్ శాంతితో కలిసి ఆమెని ఆలయ దర్శన మాసపత్రిక ఆఫీస్ అసిస్టెంట్ అని చెప్పి విలేకరులకి చెప్పి ప్రెస్ మీట్లు పెడుతుంటాడు. ప్రెస్ మీట్లు పెట్టి మరి ఆలయ దర్శన మాసపత్రికకి మరి దేవాదాయ శాఖ లక్షల రూపాయలు ఇవ్వాలి, మరి ఇవ్వట్లేదు అని చెప్పి ఆ చెబుతూ అన్ని పేపర్లోని వార్తలు వేయించుకుని న్యూసెన్స్ చేస్తుంటాడు. అలాగే ఇంకొక ఆయన సొంత బ్రదర్ ఉన్నాడు, ఆయన కూడా దోపిడీలో అనేక పాత్రలో నటింపజేస్తాడు. అంటే ఈ శ్రీనివాసం తీసుకొచ్చి ఒక చోట ప్రెస్ మీట్ పెడతాడు. ప్రెస్ మీట్ పెట్టి పెట్టి మరి దేవాదాయ శాఖ నుంచి తమకి తమ కుటుంబ సభ్యులకి మరి రక్షణ లేదని చెప్పి చెప్పిస్తాడు. అలాగే సొంత సోదరుడిని ఒకసారి ఏమో ఆలయ దర్శిని పత్రిక అంటాడు, ఇంకొకసారి ఏమో ఆలయ వైభవం పత్రిక అంటాడు, ఆలయ దర్శిని ఆ మేనేజర్ అని చెప్పి చెప్తుంటాడు. ఇలా రకరకాల పాత్రలో చెప్తుంటాడు. ఆ పాత్రలన్నీ కూడా నేను తర్వాత వీడియోలో చెప్తాను. అలాగే భార్య శ్రీలక్ష్మితో కలిసి మరి దేవాదాయ శాఖ ముందు ఆమరణ నిరాహారదీక్షలు కూడా దిగేవాడు. మరి ఏంటంటే లక్షల లక్షల రూపాయలు దేవాదాయ శాఖ మా ఆలయ దర్శన మాసపత్రిక ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ నిరాహార దీక్షలు, న్యూసెన్స్లు ఎండోమెంట్స్ ప్రధాన కార్యాలయం ముందు మరి చేసి పెద్ద న్యూసెన్స్ సృష్టించేవాడు. ఈ న్యూసెన్స్ భరించలేక దేవాదాయ శాఖ కమిషనరు, అడిషనల్ కమిషనర్లు దేవాలయాలకు ఫోన్ చేసి ఈ ఆలయ దర్శన మాసపత్రిక పేమెంట్లు చేసేసేయండి అని చెప్తే లక్షల లక్షల రూపాయలు ఆ విధంగా వసూలు చేసుకునేవాడు. దీనిలో వాళ్ళ భార్య పాత్ర ఉండేది. అలాగే లక్ష్మణ తన భార్య మరి శ్రీలక్ష్మి, అలాగే కొడుకులు ఆదిత్య, చైతన్య, అలాగే సొంత మామ నారాయణమూర్తి, అలాగే సొంత అన్న శ్రీనివాసు, వీళ్ళందరి కుటుంబ సభ్యులతో కలిసి మరి దేవాదాయ శాఖ వెళ్ళి చీపుళ్లతో మరి దేవాదాయ శాఖని తుడిచి మరి ఆందోళన చేసి న్యూసెన్స్ చేసి మా మా ఆలయ దర్శన మాసపత్రిక బిల్లులు ఇవ్వాలి అని చెప్పి న్యూసెన్స్ చేసేవారు. ఈ ఈ న్యూసెన్స్ కూడా దేవాదాయ శాఖ వాళ్ళు భరించలేక డబ్బులు చేతిలో పెట్టి పొమ్మనేవారు. అలాగే ఆఖరి చివరాఖరికి వీళ్ళందరూ కలిసి దేవాదాయ శాఖల మరుగుదొడ్లను కూడా మరి శుభ్రం కడిగేవారు. అలాగే కమిషనర్ వస్తుంటే మరి ఆయన కారు ముందు కూడా తుడిచేవారు. ఇలాంటి న్యూసెన్స్లు కుటుంబ సభ్యులతో కలిసి, ఎవరు కుటుంబ సభ్యులంటే ఈ లక్ష్మణరావు కొడుకులు ఆదిత్య, చైతన్య, లక్ష్మణరావు సొంత మామ అంటే పిల్లనిచ్చిన మామ నారాయణమూర్తి, అలాగే సొంత అన్న శ్రీనివాసు, అలాగే భార్య శ్రీలక్ష్మి, ఇంకా మరికొంతమంది కుటుంబ సభ్యులతో వచ్చి ఈ న్యూసెన్స్ అన్ని చేసేవాళ్ళు. అలాగే తన కొడుకులు లక్ష్మణరావు, శ్రీలక్ష్మి వాళ్ళ కొడుకులు ఆదిత్య, చైతన్య, అలాగే మరదల కూతురు లక్ష్మణరావు మరదల కూతురును కూడా తీసుకొచ్చి దేవాదాయ శాఖ ప్రధాన కార్యాలయం ముందు ప్లకార్డులు పట్టుకుని మా ఆలయ దర్శనం మాసపత్రిక బిల్లులు ఇవ్వట్లేదు అని చెప్పి భిక్షాటన చేయించేవాడు. ఆ విధంగా నిరసన వ్యక్తం చేసి దేవాదాయ శాఖలో న్యూసెన్స్ చేసేవాడు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆలయ దర్శన మాసపత్రిక అనేది ఈ లక్ష్మణరావు పేరు మీద రిజిస్టర్ కాలేదు, లేనే లేదు. అయినా సరే అతను ఆ విధంగా ఆందోళన చేసి న్యూసెన్స్ చేసి డబ్బులు వసూలు చేయడం మొదలుపెట్టాడు. అంచేత ఎప్పటికప్పుడు దేవాదాయ శాఖ అధికారులు ఇలా న్యూసెన్స్ చేసిన ప్రతిసారి ఇతను వదిలించుకోవడానికి ఆ దేవస్థానాల నుంచి ఫోన్ చేసి లక్ష్మణరావుకి ఆలయ దర్శన మాసపత్రికకి మరి బిల్లులు ఇచ్చేసేయండి అని చెప్పి లక్షల రూపాయలు ఇప్పించేస్తుండేవారు. కుటుంబ సభ్యుల మూలంగానే ఈ విధంగా జరుగుతుండేది. అలాగే లక్ష్మణరావు, శ్రీలక్ష్మి కేవలం కుటుంబ సభ్యులతో journalist association of Telugu devotional magazines అని చెప్పి ఒక జర్నలిస్ట్ సంఘం రిజిస్ట్రేషన్ చేయించాడు. దీనిలో కూడా మొత్తం కుటుంబ సభ్యులే ఉన్నారు. దాని అధ్యక్షుడు వచ్చి, ఈ సంఘానికి అధ్యక్షుడు వచ్చి సొంత పెద్దక్క భర్త నాగేశ్వరరావు, అలాగే వైస్ ప్రెసిడెంట్ వచ్చి సొంత అన్న శ్రీనివాసు, అలాగే జనరల్ సెక్రటరీ వచ్చి లక్ష్మణరావు, అలాగే జాయింట్ సెక్రటరీ వచ్చి మరి ఇంకొక రెండో అక్క కొడుకు అంటే మేనల్లుడు జగదీశు, అలాగే ట్రెజరర్ వచ్చి మరి సొంత సిస్టర్ భర్త అంటే బావ ఆయన వచ్చేసి నరసింహమూర్తి, అలాగే ఆఫీస్ బేరర్ వచ్చి మరి లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి, అలాగే ఆ మరో ఆఫీస్ బేరర్ వచ్చి సొంత sister cinema junior artist Shanti, అలాగే ఇంకో ఇద్దరు స్నేహితులతో రిజిస్ట్రేషన్ చేయించి ఈ కుటుంబ సభ్యులతో మేము జర్నలిస్ట్ సంఘం నాయకులు అని చెప్పి ఫోన్లు చేయించడం, అలాగే లెటర్స్ మీద లెటర్స్ రాయడం, ఇవన్నీ రాసి కుటుంబ సభ్యుల సహకారంతో కుటుంబ సభ్యులంతా కలిసి ఒక ముఠా కింద ఏర్పడి ఈ విధంగా మరి ఆ దేవాదాయ శాఖ అధికారుల మీద జర్నలిస్ట్ సంఘం ముసుగులో బెదిరించడం, ఒత్తిడి తేవడంతో లక్షల రూపాయలు ఆ విధంగా వసూలు చేసుకున్నారు. ఈ వసూల్లో మరి లక్ష్మణరావు కుటుంబ సభ్యుల పాత్ర ఉంది. అలాగే లక్ష్మణరావు, శ్రీలక్ష్మి కేవలం కుటుంబ సభ్యులతోని కొద్దిమంది ఫ్రెండ్స్ తోని ఇంకొక సంఘం red carpet for R T I activist అని చెప్పేసి మరి ఇంకొక సంఘాన్ని కూడా రెండు వేల పదిహేనులోనే మరి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. దీనిలో కూడా వాళ్ళ బంధువు వర్గం మొత్తం రిజిస్టర్ కార్యవర్గంలో ఉంది. బయట నుంచి జన జర్నలిస్ట్ సంఘంలో కానీ ఈ ఆర్టీ యాక్ట్ సంఘంలో కానీ ఎవరు బయట ఎవరు కూడా సభ్యులు లేరు. కేవలం కుటుంబం మాత్రమే ఉండి ఈ ఆర్టీ యాక్టివిస్ట్ ఆ సంఘం పేరు మీద అనేక లేఖలు రాస్తూ, అనేక కంప్లైంట్లు చేస్తూ మరి లక్షల లక్షల రూపాయలు ఈ ఈ ఆలయ దర్శన మాసపత్రిక పేరు మీద వసూలు చేసుకున్నారు. ఈ వసూలు చేసుకోవడంలో కూడా కుటుంబ సభ్యుల పాత్ర ఈ సంఘాలలో, రెండు సంఘాల్లో కూడా ఉంది. అలాగే ఆ దేవాదాయ శాఖ అధికారులను బెదిరించడానికి మరి ప్రెస్ మీట్లు పెట్టి మరి లక్ష్మణరావు ఎప్పటికప్పుడు తనకే తన కుటుంబ సభ్యులకి రక్షణ లేదు అని చెప్పేసి మరి ప్రెస్ మీట్స్ పెట్టడం, ప్రెస్ నోట్స్ రిలీజ్ చేయడం, అలాగే గవర్నర్కి, ముఖ్యమంత్రికి, హెచ్ఆర్సీకి అంటే హ్యూమన్ రైట్స్ కమిషన్ కి, మహిళా కమిషన్ కి మరి ఫేక్ ఫిర్యాదులు చేస్తూ కుటుంబ సభ్యులతో కలిసి దేవాదాయ శాఖ మీద దాడులు చేసేవాడు. మరి దాంతో కూడా భయపడేవారు దేవాదాయ శాఖ అధికారులు. అలాగే తన భార్య శ్రీలక్ష్మి మహిళా కార్డును అడ్డు పెట్టుకుని ఎవరన్నా బిల్లు ఇవ్వకపోతే ఆ శ్రీలక్ష్మి పట్ల వాచారం ప్రదర్శిస్తున్నారు, రమ్మంటున్నారు అని చెప్పి పత్రికలో రాసి దాన్ని దేవాదాయ శాఖ అధికారులందరికీ దేవస్థానాలకు ఈమెయిల్స్ పెట్టి అందరినీ కూడా మహిళా కార్డు అడ్డు పెట్టుకుని బెదిరించేవాడు. అలాగే ఈ ఈ లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి మహిళా కార్డును అడ్డు పెట్టుకుని మరి లైంగిక పరమైనటువంటి కేసును కూడా పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ లో నాన్ బెయిలబుల్ కేసులు కూడా పెట్టడం జరిగింది. ఆ కేసులన్నీ కూడా ఫేక్ కేసులు అని చెప్పేసి క్లోజ్ అయ్యాయి. అంతేకాకుండా బాలానగర్ పోలీస్ స్టేషన్ లో కూడా ఈ మహిళా కార్డు అడ్డు పెట్టుకుని ఆమె వేరే వాళ్ళ మీద కూడా కొన్ని కేసులు పెట్టింది. ఇలా ఈ విధంగా కుటుంబ సభ్యుల పాత్ర ప్రతి ఆలయ దర్శన మాసపత్రిక బిల్లులు పేమెంట్లు వసూలు చేయడంలో ఆ ఈ కుటుంబ సభ్యుల పాత్ర కూడా ఉంది. అయినప్పటికీ ఇతను ఏమంటాడంటే మా కుటుంబ సభ్యులందరూ కూడా చాలా ఆ గ్రేడింగ్ గా ప్రతిష్టగా బతుకుతున్నాము, మరి విశ్వేశ్వరరావు ఈ విధంగా వీడియోలు చేస్తూ మా కుటుంబాన్ని డిగ్రేడ్ చేస్తున్నాడు, అప్రతిష్ట పాలు చేస్తున్నాడు అని చెప్పి రాస్తున్నాడు. నిజానికి ఆ వీడియోలో నేను పెట్టిన వాళ్ళు ఏదైతే కేసు పెట్టారో ఆ వీడియోలో వీళ్ళు కుటుంబ సభ్యులు ఎవరి గురించి కూడా ప్రస్తావన లేదు. అయినప్పటికీ లక్ష్మణరావు తన కుటుంబ సభ్యులను అడ్డు పెట్టుకుని మరి డిగ్రేడ్ చేస్తున్నాడు, అప్రతిష్ట పాలు చేస్తున్నాడు విశ్వేశ్వరరావు అన్నాడు కాబట్టి మరి ఆ వాళ్ళ యొక్క పాత్ర ఈ ఆలయ దర్శన మాసపత్రిక అనే ఒక ఫేక్ మ్యాగజైన్ పేరు మీద లక్షల లక్షల రూపాయలు వసూలు చేయడంలో వాళ్ళు కుటుంబ సభ్యుల పాత్ర ఎంత ఉంది అనేది కొన్ని మాత్రమే చెప్పాను. మిగిలిన తర్వాత వచ్చే వీడియోలో ఈ శ్రీనివాస్ అనే అతను, ఈ శ్రీలక్ష్మి అనే ఆమె, లేకపోతే శాంతి అనే ఆమె ఏ విధంగా ఎన్ని పాత్రలు పోషించారు వీళ్ళ కుటుంబ సభ్యులు అనేది నేను తర్వాత చెప్తాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.